Andhra Ooty News స్వాగతం.
గిరిజనేతలు నిర్మించిన అక్రమ కట్టడాలు వెంటనే కూల్చేయాలి.
కూల్చేయాలి, కూల్చేయాలి. బుడ్డి
గిరిజనేతరులకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఆర్ఐవీఆర్లను వెంటనే సస్పెండ్ చేయాలి.
చేయాలి, చేయాలి,
గిరిజనేతలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఆర్ఐవీఆర్లను వెంటనే సస్పెండ్ చేయాలి.
చేయాలి, చేయాలి.
ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకు హక్కులు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వన్ ఆఫ్ సెవెన్ చట్టం పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
బుడ్డిగ కొండ నిర్మించిన అక్రమ నిర్మాణాలు వెంటనే కూల్చేయాలి.
కూల్చేయాలి, కూల్చేయాలి.
హుకుంపేట మండల కేంద్రంలో వన్ బై సెవెంటీ భూ బదలాయింపు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, అక్రమ కట్టడాలను తొలగించాలని డిమాండ్ చేస్తూ గిరిజన హక్కుల నేతలు ధర్నా చేపట్టారు. సోమవారం పలువురు గిరిజనులు అక్రమ నిర్మాణాలు వద్ద ప్లకార్డులు చేపట్టి ధర్నాలో కూర్చున్నారు. ఇటీవల వెలుగు కార్యాలయంకు చెందిన భూమిని ఆక్రమించిన గిరిజనేతరురాలు బుడ్డిగ కొండమ్మ వాణిజ్య సముదాయం ఎదుట ఆందోళనకు దిగారు.
మండల కేంద్రంలో ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. అలాగే గిరిజనేతరులైనటువంటి బుడ్డిగ కొండమ్మ ఐదారు ఇల్లులు కట్టుకొని ఉంది. తాజాగా మనం కూర్చున్న ప్లేస్ వెనుక బహుళ అంతస్తులు కడుతుంది. దాని మీద ఖచ్చితంగా ఎల్టీఆర్ కేసులు నమోదు చేయాలి. అలాగే అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలి.
ప్రారంభించడం జరిగింది. అక్రమ కట్టడాల మీద అధికారులు కానీ ఎటువంటి స్పందన లేదు. ఈ రానున్న కాలంలో మరీ విపరీతమైన గిరిజనేతరుల అక్రమ కట్టడాలు పెరిగిపోతున్నాయి. దాన్ని వెనక్కి తీసుకునే నాయకులు ఎవరు లేకుండా అయిపోతుంది. కాబట్టి వన్ బై సెవెన్ చట్టాన్ని ప్రత్యక్షంగా అమలు చేయాలి, అక్రమ కట్టడాలను కూల్చేయాలని కోరుతూ ఈ
ఈరోజు హుకుంపేట మండల కేంద్రంలో ఆదివాసులందరూ మేము గిరిజనేతరులైనటువంటి బుడ్డిగ కొండమ్మ వెలుగు ప్లేస్ అది ప్రభుత్వ స్థలం ఆక్రమించి ఐదారు ఇల్లులు కడుతున్న సందర్భంగా ఆ ఇల్లులు కూల్చివేయాలి, ఎల్టీఆర్ కేసులు నమోదు చేయాలి, ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు హుకుంపేట మండల కేంద్రంలో ఈ దీక్ష ప్రారంభించడం అయినది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.